ఏదైతే పోగొట్టుకున్నారో మూడు దేశాలు తిరిగినప్పుడు కూడా అది దొరకలేదు. ఇక తిరిగి వెళ్ళిపోదాం అన్నటువంటి సందర్భంలో అక్కడ ప్రజలు చెప్తున్నారు. ఏమని చెప్తున్నారంటే, ఈ దేశములో, ఈ పట్టణములో ఒక దైవజనుడు, ఒక ఈ సంఘములో ఒక దైవజనుడు, ఈ పట్టణంలో ఒక దైవజనుడు. చప్పట్లు కొట్టుకోండి, అర్థమవుతుందా? ఈ పట్టణంలో ఒక దైవజనుడు ఉన్నాడు. ఆ
అతడు బహుగనుడు, అతడు ఏ మాట చెప్పునో
అతడు బహుగనుడు, ఏ మాట చెప్పునో,
ఆ మాట నెరవేరును.
చప్పట్లు కొట్టుకోండి. ఈరోజు నుంచి మీ దరిద్రం బయటికి వెళ్ళిపోతుంది, ఐశ్వర్యవంతులు అవబోతున్నారు. ఒక డిఫరెంట్ అనాయింటింగ్ మీ మీద ఫ్లో కాబోతుంది. ప్రతి కాడి విరగొట్టబడిపోతుంది. అద్భుతాలు మీ జీవితంలో చూడబోతున్నారు. ఫైనాన్షియల్ మిరాకిల్స్ మీ జీవితంలో జరగబోతుంది. ఆర్థికపరమైనటువంటి ఆ నీడ్స్ అన్ని మీకు రాబోతున్నాయి. బలమైన ఆశీర్వాదాలు మీ మీరు పొందుకోబోతున్నారు. ఆరోగ్యముతో ఉండబోతున్నారు, ఘనంగా ఉండబోతున్నారు, శాంతితో ఉండబోతున్నారు, సమాధానముతో ఉండబోతున్నారు. హల్లెలూయా. చూద్దాం ఇక్కడ, గరుడు అతడు ఏ మాట చెప్పున ఆ మాట నెరవేరును. మనము వెళ్ళవలసిన మార్గమున అతడు మన కొరకు మరి తెలియజేయమును అతని యొద్దకు వెళ్ళుదుము రెండని చెప్పాను. ఎక్కడికి వెళ్ళారు వీళ్ళు? ఇప్పుడు దైవజనుడి దగ్గరికి వెళ్తున్నారు. అర్థమైందా? ఇప్పుడు నీకు సొల్యూషన్ ఎవరు ఇప్పుడు చెప్పాలా? దైవజనుడే. నీ ప్రాబ్లంకి సొల్యూషన్ ఎవరు? దైవజనుడు. ఇక్కడ దైవజనుడు దేవుడు మాట్లాడతాడు లేదా? మాట్లాడతాడు లేదా? ఈరోజు దేవాది దేవుడు చెప్తున్నాడు, వీళ్ళు వెళ్తున్నారు. సౌలు అంటున్నాడు, మరి దైవజనుడి దగ్గరికి వెళ్తున్నాం కదా, ఒట్టి చేతులతో వెళ్ళకూడదు కదా, ఒక శక్రునిలాగా కూరగాయలను తీసుకెళ్దాం, ఏది ఉంది మన దగ్గర అన్నప్పుడు పనివాడు అంటున్నాడు, నా దగ్గర పావు తులము వెండి ఉన్నది, ఏముంది దాన్ని తీసుకుని వెళ్దాం అని. సరే వెళ్ళారు. ఎక్కడికి? దైవజనుడి సమూయేలు దగ్గరికి వెళ్తారు. సమూయేలు ఏం చేస్తాడంటే వాళ్ళని స్వీకరించి వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చి వాళ్ళకి భోజనం పెట్టి వాళ్ళతో అన్నీ మాట్లాడిన తర్వాత ఇక్కడ చూద్దాం, ఒకటో సమూయేలు పది ఒకటి. ఒకటో సమూయేలు పది ఒకటి.
అప్పుడు సమూయేలు తైలపు బుడ్డి పట్టుకొని
ఆగండి. తైలపు బుడ్డి పట్టుకొని,
సౌలు తల మీద తైలము పోసి.
ఆగండి, ఏం చేస్తున్నాడు ఇప్పుడు? బాటిల్ తీసుకున్నాను సార్.
తైలపు బుడ్డ తీసుకొని ఏం చేస్తున్నాడు?
తల మీద తైలము పోసి, తైలము
తల మీద ఏం పోస్తున్నాడు? తైలము పోస్తున్నాడు.
పోసి
పోసి
అతని ముద్దు పెట్టుకొని యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యము మీద అధిపతిగా నియమించి ఉన్నాడు.
ఎంతమందికి గ్రహించారు? అభిషేకించి ఏం చేశాడు? తన స్వాస్థ్యం మీద, ఏ స్వాస్థ్యమైతే భూమి మీద దేవాతి దేవుడు ఆయన స్వాస్థ్యం ఉందో దాని మీద ఏం చేశాడు?
అధిపతిగా నియమించి
అధిపతిగా. ఈ భూమి ఎవరు సృష్టించారు? ఆకాశం ఎవరు సృష్టించారు? ఈ భూమి మీద ఉన్న సమస్తం ఎవరు సృజించారు? తన స్వాస్థ్యం మీద ఏం చేస్తున్నాడు? అధిపతిగా. ఇప్పుడు నేను ఆయిల్ వేసి దేవుని యొక్క స్వాస్థ్యం మీద మీరు అధికారులు అయిపోతున్నారు. మీరే బాసులు, ఇంకా బయట ఇంకెవరు లేరు. మీ తర్వాత ఎవరైనా నువ్వు రానా, నువ్వు కొత్తగా వచ్చు, ఈ బాబు నీ వెనక దా నుంచు. నమ్ముతున్నావా? నమ్ముతున్నావా? ఇక్కడ నుంచు. నమ్ముతున్నావా? చెప్పులు. తైలము పోసి ఏం చేస్తాడు? అభిషేకించి ఆయన స్వాస్థ్యము మీద అధిపతిగా పెడుతున్నాడు. నమ్మేవా? నమ్మేవా? చేతులు పైకి. కుమార్ పరిశుద్ధాత్మ. చప్పట్లు కూడా దేవుడి వైపు. ఆయన శక్తి చూస్తారా ఇప్పుడు? Camera fire in the mighty name of Jesus. Body దిగిపోయింది. జాత బాబుని బాడీ అంతా దిగిపోయింది. తలలోకి అగ్గిలు, తలలోకి, ముక్కుల్లోకి, చెవుల్లోకి, నోట్లోకి, గొంతులోకి, బాడీ అంతా రిలీజ్ చేస్తాం. బాడీ అంతా రిలీజ్ చేస్తాం. కడుపులోకి రిలీజ్ చేస్తాం. రిబా శిఖారా మామా రీబా బా రీకాలల ఫైర్. చూసుకోండి ఇప్పుడు దేవుని శక్తి తట్టుకోలేడు, తట్టుకోలేడు, తట్టుకోలేడు. దిగింది, దిగింది, దిగింది. పొందుకో దైవ కుమారుడైన ఏ శ్వాసమైతే భూమి మీద దేవుడు మెచ్చాడో ఆ శ్వాస మీద ఈరోజున ఈ తైలపు పోసి నిన్ను అధిపతిగా దేవుడు నిర్ణయిస్తాడు. పొందుకో, పొందుకో, పొందుకో నానా.
ఎంతమంది ఇష్టపడుతున్నారు? ప్రభుదాస్ గారు ఇష్టపడుతున్నారా? ఫస్ట్ ఏం చేస్తున్నాడు? ఐదు విషయాలు చెప్తాను నేను, ఐదు విషయాలు చెప్పబోతున్నాను. చూడండి, దయచేసి సంఘానికి ప్రతి ఆదివారం ప్రతి ఒక్కరు రండి చెప్తా. నాకు వేరుగా ఉండి మీరేమియో చేయగలరా? ఆయన యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని వెతకు వారికి ఫలము దయచేననియు నమ్మవలెను కదా. అభిషేకము నార్మలగునుగా. లేపండి. Praise God. ఏమైందానా? అడు తిరుగు, మైక్ తీసుకో. ఎంతమందికి ఇప్పుడు ఈ అభిషేకం కావాలా? దీంట్లో రెండు రకాలు రిలీజ్ చేస్తాను నేను. నెక్స్ట్ తట్టుకోలేరు. చెప్పు ఏం జరిగింది
ఒక పెద్ద వచ్చేసి ఒక అగ్ని ఒక అగ్నిను ఒక కత్తి పట్టుకొని ఒక దేవదూత నా మీద ఇట్లా టక్ అయినట్లు కనిపించింది.
చెప్పలే. వెళ్ళు వెళ్ళినానా. హల్లెలూయా. నువ్వు ఆడే ఉండు, అందరు వెనక్కి తిరిగి చూడండి. వెనక పోయి పట్టుకో పట్టుకోండి. అందరు వెనక్కి తిరిగి చూడండి. నా వేలికి వెళ్ళి చూడండి. టచ్. చప్పట్లు కూడా దేవుడిని భయపడు. ఉంది, నెక్స్ట్ ఉంది, నెక్స్ట్ ముందుంది క్రోకడైల్. ముందుకు ఇటండి మీరు, ఇటు అటు కూర్చోండి, ఇటు కూర్చోండి. కెమెరా కార్డు చూడండి. ఫస్ట్ వాడు అందరికీ ఉంది ఇక్కడ. తలుపులేసి అందరినీ ఒక్కళ్ళు వదలను. మీరు కారులో రావాలి అందరూ. సంఘానికి కట్టలు కట్టలు డబ్బు తీసుకొని రావాలి. పేదలకు సాయం చేయాలి, విధవరాలకు సాయం చేయాలి. అభిషేకం నార్మల్ అయిపోనుగా. మైక్ తీసుకో, చూద్దాం. మొట్టమొదటి ఏం జరుగుతుంది? నూనెని వేస్తున్నాడు. బాగా ఇక్కడ నెక్స్ట్ చూద్దాం, టైం లేదు మనకి, చూద్దాం. ఫస్ట్ ఏం చేస్తున్నాడు? యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యం మీద అధిపతిగా నియమించి ఉన్నాడు అని చెప్పి ఇలాగూ సెలవిచ్చాడు. ఫస్ట్ ఏం చేస్తున్నాడు? తైలము పోస్తున్నాడు. అభిషేకము ప్రతి కాడి ఏమైపోద్ది? ఇటు చూడండి అమ్మా, నాకెళ్ళి చూడండి ప్లీజ్.
ఫార్టీ మినిట్సే మాట్లాడతా, పావుదక్కు పదకొండు దాకా. తర్వాత అనాయింటింగ్ స్టార్ట్ చేస్తా, ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంది అంతే. ఐదు ఐదు పాయింట్లు చెబుతా. దేవుడు చెప్పాడు, ఈ సంఘాన్ని ఫైనాన్షియల్గా నేను బయటికి తీసుకురాబోతున్నాను, ఆరోగ్యంలో బయటికి తీసుకురాబోతున్నాను, శాంతిలో సమాధానాలు. చూడండి, వెళ్ళిపోయిన గురించి ఆలోచించొద్దు ఇక బయట. Suresh, you're going to be, ఇద్దరు సురేష్లు బిగ్ షాట్స్ కాబోతున్నారు ఇక్కడ. ఈ సురేష్ నువ్వు కూడా, ఆ సురేష్ గారిని ఇద్దరు దేవుడు కార్యం చేయబోతున్నాడు. చూడండి, ఏ శ్వాసమైతే దేవాతి దేవుడు ఈ భూమి మీద ఉందో ఆ శ్వాస మీద ఏం చేస్తాడు? అధిపతిగా నిన్ను నిర్ణయిస్తున్నాడు. ఏం పోసి? ఈ తైలం పోసిన తర్వాత నువ్వు ఎవరు ఇప్పుడు? నువ్వే సుప్రీం. నీ పైన దేవుడు తప్పించి ఎవరుండరు. ఎవరు ఇప్పుడు? నువ్వే. నువ్వే చెప్తే అది జరిగింది. నమ్ముతున్నారా? నమ్ముతున్నారా? చూడండి, ఇక్కడ అభిషేకం ఏం చేస్తావు? ప్రతి కాడి విరగొడదు. యెషయా పది ఇరవై ఏడు.
ఆ దినమున నీ భుజం మీద నుండి
ఆ దినమున నీ భుజం మీద నుండి
అతని బరువు తీసివేయబడును.
ఏమైంది ఇప్పుడు? అబ్బాయి అబ్బాయి ఏమైంది నీకు? బరువు, ఏ బరువు అయితే సైతాన్ని పెట్టిందో అదేమైపోతుంది ఇప్పుడు? తీసివేయబడుతుంది. ఎంతమంది నమ్ముతున్నారు? నెక్స్ట్,
నీ మెడ మీద నుండి అతని కాడి కొట్టివేయబడును.
ఏ కాడైతే సైతాన్ని గాడు పెట్టాడో ఆ కాడులన్నీ ఏమైపోతాయి ఇప్పుడు? చప్పట్లు కొట్టుకోండి. ఈ ఆయిల్ పడిన తర్వాత నీకు నువ్వే బాసా కాదా? నీ పైన ఈ దేవుడు తప్పించి ఎవరు ఉండరు, అందరు నీ కిందే ఉంటారు. నమ్ముతారు లేదా? నమ్ముతున్నారు లేదా? హల్లెలూయా. ఏ శ్వాసమైతే దేవాది దేవుడు ఈ భూమి మీద ఉందో దాని మీద ఈ ఆయిల్ పోసి నిన్ను అధిపతిగా చేస్తున్నాడు. నువ్వు సీఎం అయితే డీజీపీ నీ కింద ఉంటాడా లేదా? హోమ్ మినిస్టర్ నీ కింద ఉంటాడా లేదా? చీఫ్ సెక్రటరీ నీ కింద ఉంటాడా లేదా? నువ్వే చెప్తే జరిగిద్దా లేదా? హల్లెలూయా. I received అనండి. ఆ దినమున నీ భుజం మీద ఏమైపోతుందంట? అతని బరువు తీసివేయబడును. ఇప్పుడు తీసివేయబడుతుంది. ఏ కాడులైతే సైతాన్ని పెట్టిందో ఆ కాడులు ఇప్పుడే విరిగిపోతుంది. This is the day, this is the day. ఈ రోజున ఈ ఆయిల్ ఎప్పుడైతే నీ మీద పడుతుందో మొత్తం కాడులు బరువు అంతా బరువు వెళ్ళిపోవడం, కాడులన్నీ. హల్లెలూయా. రెండు చూద్దాం, అక్కడే పెట్టుకున్నానా ఒకటో సమయంలో అదే మెయిన్ బేస్. పదో అధ్యాయము రెండు.
పది రెండు.
ఈ దినమున నీవు నా యొద్ద నుండి పోయిన తరువాత
ఏమైంది ఇప్పుడు? ఆయిల్ వేసి చూడండి, అక్కడ చూడాలా. ఈ సబ్జెక్ట్ మీకు నర నరాలు ఎక్కిందంటే మీ లైఫ్ స్టైల్ మారిపోతుంది. ఈ ఆయిల్ వేసిన తర్వాత స్వాస్థ్యము మీద దేవుడు అధిపతిగా నిర్ణయించిన నిర్ణయించిన తర్వాత నువ్వు బయటికి వెళ్తున్నటువంటి సందర్భంలో ఆ తరువాత
తరువాత బెన్యామీను సరిహద్దులో సెల్సహులో నుండు రాహేలు సమాధి దగ్గర ఇద్దరు మనుషులు నీకు కనబడుదురు. వారు నీవు వెతకబోయిన గార్ధమములు దొరికినవి. నీ తండ్రి తన గార్ధమముల కొరకు చింతింపక నా కుమారుని కను కనుగొనుటకై నేనేమి చేతునని నీ కొరకు విచారపడుచున్నాడని చెప్పుదురు.
ఏదైతే కోల్పోయారో సౌలు, ఈ అనాయింటింగ్ తర్వాత ఏమవుతుంది? వాళ్ళు వాళ్ళకి అవి కోల్పోయిన వాటిని మళ్ళా దొరుకుతాయి. ఎప్పుడు? ఈ అనాయింటింగ్ తర్వాత నువ్వు ఏదైతే కోల్పోయావో, దొంగ దొంగతనము చేయుటకు, హత్య చేయుటకు, నాశనము చేయుటకు వస్తాడు. వస్తాడా లేదా? నీ దగ్గర ఏదైతే దొంగతనం చేశాడో సాతానుడు, ఇక జీవితంలో బయటికి రాకుండా నిన్ను చంపేశాడో, నీ జీవితంలో ఏదైతే నాశనం చేశాడో, ఇప్పుడు దేవాది దేవుడు చెప్తున్నాడు, నువ్వు కోల్పోయిన ప్రతిదీ నీకు రాబోతుంది.